మొక్కజొన్న బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా ఈ సైజ్ మొక్కజొన్న కండ ఒకటి తీసుకుందామండి. మొక్కజొన్న మరీ లేతగా ఉండకూడదు, అట్లానే ముదురుగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకు బూరెలు టేస్టీగా ఉంటాయండి. ఇలా తీసుకున్న మొక్కజొన్న కండను గింజలు ఒలుచుకుందామండి. ఈ కప్పులో తీసుకుందామండి, మనం మెజర్మెంట్ తీసుకోవచ్చు. చూసారండి, ఒక కప్పు నిండా మనకి స్వీట్ కార్న్ వచ్చేసింది. ఇప్పుడు హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు స్వీట్ కార్న్కి హాఫ్ కప్ బెల్లం సరిపోతుందండి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే సరిపోతుందండి, లేకపోతే ఇంకొక 2 టేబుల్ స్పూన్ తురిమిన బెల్లం వేసుకోండి. మొక్కజొన్నలు లేతగా ఉంటే మీడియంగా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది సరిపోతుందండి. ఒక్కొక్కసారి ముదిరిని కూడా చేసుకుంటే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవాలండి. హాఫ్ హాఫ్ వేసుకున్నానండి. ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. పిండి ఏ విధంగా పట్టుకోవాలండి. మొక్కజొన్న మరీ జావా అవ్వకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. పిండి ఒకవేళ జావ అయితే కొంచెం వరిపిండి కానీ ఏదైనా పిండి కానీ వేసుకోనండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. బూరెలు పొంగే అంత ఆయిల్ అయితే సరిపోతుందండి మనకి. ఇప్పుడు మనం ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని దాంట్లో చిన్న చిన్న ముద్దలుగా చేసి బూరెల్లాగా చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు బూరెలు వేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, కొంచెం మీడియం. చూసారా, బూరెలు వాటంతటికి అవే పైకి తేలుతున్నాయి. ఒకసారి టర్న్ చేసుకుందాం. కొంచెం కలర్ రానివ్వనండి, అప్పుడే మంచిగా లోపల వేగుతాయి. స్మెల్ అయితే అదిరిపోయిందండి అసలు.
వేగాయండి. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ వేసుకుందామండి. 4, 3 అట్లా వేసుకోండి, సరిపోతున్నాయి. మరీ ఎక్కువ వేస్తే వాటికి స్పేస్ కావాలి కదండి ఉడకటానికి. ఇలా అయితే బాగా వేగిపోతాయి. ఎక్కువ వేస్తే మళ్ళీ కొంచెం టైం పడుతుందండి. మొక్కజొన్న బూరెలు రెడీ అయ్యాయండి. ఒకసారి టేస్ట్ చేద్దాం. కొంచెం క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. బెల్లం అన్నీ సరిపోయాయండి. ఈ బూరెలు మీరు కూడా ప్రిపేర్ చేసి నాకు కామెంట్ చేయండి. Please subscribe our channel. Thank you for watching.